Hi friends, welcome to our channel SumaCooking. పిల్లలు ఏమైనా స్వీట్ కావాలి అని అడిగితే చిటికెలో చేసుకునే స్వీట్ని అయితే మీకు ఈరోజు చూపించేస్తానండి. మనం ఎప్పుడైనా బ్రెడ్తోనైతే డబల్ కా మీఠా చేస్తాం కదా, ఒక్కసారి ఇలా తోసులతోని డబల్ కా మీఠా చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిటికెలో చేసేసుకోవచ్చండి, అంత ఫాస్ట్గా చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. డబల్ కా మీఠాక్ అనేది నెయ్యితో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. నెయ్యి కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న తోసుల్ని ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలండి. ఒక పక్క అయితే చక్కగా ఫ్రై అయిపోయింది, వీటిని ఇంకో పక్క కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రెండు వైపులా ఇలా కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ మారాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చక్కగా క్రిస్పీగా అయిపోతాయండి వేగి మనకి. ఇక్కడ నేను ఫ్రై చేసుకున్నవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మిగతా తోసుల్ని కూడా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ వాటిని కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి ఒక్కసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న తోసులన్నింటినీ కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చక్కగా క్రిస్పీగా వేయించుకోవాలండి తోసుల్ని. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకుందాము. దీంట్లో ఒక 2 కప్పుల వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి. మా ఇంట్లో కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు కాబట్టి నేను 2 కప్పుల వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందామండి. డబల్ కా మీఠాక్ అనేది ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి, లేత పాకం వస్తే సరిపోతుంది. చక్కెర మొత్తం కరిగేదాకా కలుపుకుందాము. ఇక్కడ ఇలా కొంచెం మరుగుతున్నప్పుడు దీంట్లో ఒక 2-3 యాలకులు దంచుకొని వేసేసుకోవాలి. ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయండి. పాకం అనేది ఇంకాస్త రావాలి, ఇంకాసేపు కుక్ చేసుకుందాము. ఇక్కడైతే నాకు చక్క పాకం అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పాకం గిన్నెని ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక దీంట్లో డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటి వేసుకోవచ్చండి. నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి చక్కగా ఇలా వేగిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా ఒక పక్కన పెట్టేసుకుందామండి. మనం బ్రెడ్తోనైతే ప్రిపేర్ చేసుకుంటాం కదా డబల్ కా మీఠా, ఇలా తోసులతో ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. పిల్లలు మటుకు చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ పాకం కొంచెం చల్లారాక ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న తోసుల్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం తోసుల్ని వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా పాకంలోనే ఒక 5 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. చక్కగా నానుతుందండి. ఒక 5 నిమిషాలు పాకంలో ఉంచాక ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చిన పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలు పోసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పాలు మట్టుకు వేడి పోసుకోవద్దు, చల్లారిన పాలే పోసుకోవాలి. ఒక్క చిన్న గ్లాస్ పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ తోసుల డబల్ కా మీఠా అనేది నేను రెండు ముక్కలుగా చేయట్లేదండి. ఇలా తోసుల్లాగానే ఉంచుకొని సర్వ్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పాలు యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపై నుంచి మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనం వేసుకున్న పాలు అలాగే పాకం అనేది చక్కగా పీల్చేసుకుంటాయండి. తోసులు అనేటివి కరెక్ట్గా సరిపోతాయి.
మూత పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాల తర్వాత చూసుకుందాము. చూసారు కదా, మనం వేసుకున్న పాలు అలాగే పాకం కూడా చక్కగా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు వీటిని అయితే నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇవి కొంచెం చల్లారాక చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా తోసులతోనైతే డబుల్ కా మీఠా ప్రిపేర్ చేస్తాను కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మా పిల్లలకైతే ఇలా సర్వ్ చేస్తేనే చాలా ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే తోసులతో అయితే డబుల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. Thank you for watching friends. Bye bye.